రాజ్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. ఇక రాజ్కి అయితే హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది కావ్య. ఇక అది చూసి అపర్ణ వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక రాజు అయితే మళ్ళీ వాళ్ళ ఇంటికి రావటంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కూడా అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కళావతి అని పిలుస్తాడు. ఇక కళావతి అయితే ఏడ్చుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. అది చూసి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైంది కళావతికి, ఎందుకు అలా వెళ్ళిపోతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇన్నాళ్ళు నీకు గతం తెలియక తను ఎంత బాధపడిందో తనకి మాత్రమే తెలుసు బాబు. ఎందుకంటే నీకు గతం గురించి చెబితే డాక్టర్లు నీకు ఏదైనా అవుతుంది అని అన్నారు. అందుకే నీకు గతం గురించి చెప్పక తనలో తానే ఎంత బాధపడిందో మాకు తెలుసు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తనలో తాను ఎంత బాధపడిందో, తను గర్భవతి అని కూడా చెప్పడానికి కూడా నీ దగ్గరకు రావడానికి తనకి ధైర్యం చాలలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ విని అక్కడ ఉన్న రాజు అయితే వెంటనే కావ్య దగ్గరకు వెళ్తాడు. ఇక కావ్య అయితే అక్కడే అలా ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే వెంటనే కళావతి దగ్గరకు వెళ్ళి కళావతి అంటాడు. దాంతో అక్కడ ఉన్న కావ్య రాజు దగ్గరకు వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆ హగ్ చేసుకొని ఏడుస్తూ రాజు అంటూ తనైతే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తాడు. ఇక కళావతి మీద చెయ్యి వేసి, నువ్వేం బాధపడకు కళావతి, నేను వచ్చేసాను కదా, నువ్వేం బాధపడకు, నీకు నేను ఉన్నాను, నువ్వు ఏం కాదు, నీకేం కాదు, నేనున్నాను కదా, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే అని నాకు తెలుసు, నువ్వు నేను ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి, మనం ఇంకెప్పుడు కూడా విడిపోకూడదు అని చెప్పి రాజు అయితే కావ్యతో అంటాడు. అది విని కావ్య చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న యామిని అయితే వాళ్ళ పేరెంట్స్తో ఇలా అంటూ ఉంటుంది, ఆ కళావతి బావని ఎత్తుకెళ్ళిపోయింది, ఎలాగైనా సరే దాని అంతు చూస్తాను, దాని అంతు చూసి బావని నా సొంతం చేసుకుంటానమ్మా అని చెప్పి యామిని వాళ్ళ అమ్మ నాన్నలతో అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా అపార్థాలు తొలగి ఒక్కటవుతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.